దైవాశీస్సులు, దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఈ శుక్రవారపు ఉపవాసపు ప్రార్థన ఇప్పటివరకు మనం స్తుతించాము, ఆరాధించాము, దేవుని మహిమపరిచాము, దేవుని సన్నిధిలో సాక్ష్యాలు చెప్పుకున్నాం. సమయాన్న దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనం. ఇదిగో పద్దెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమున ఈ కట్ల నుండి విడిపింపతగదా అని అతని తోచెను. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మనందరితోనూ మాట్లాడాల్సిందిగా ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి, దేవుని సహాయాన్ని అర్థించండి. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుడా, గొప్ప దేవ, జీవాధిపతి అయిన తండ్రి, ఈ సమయాన్ని నాతో మాట్లాడండి, నీ పిల్లలందరితోనూ మాట్లాడండి, తేటగా సూటిగా మాట్లాడి మా హృదయాలను తెప్పరిల్లచి లేచి మా ఇళ్ళకు వెళ్ళే ముందు నీ దర్శనమును మాకు యేసు పుణ్యనామములోనే వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో సమాజ మందిరములో దయ్యము పట్టిన స్త్రీ. సమాజ మందిరంలో ఒక తల్లిగారు ఉంది, ఒక స్త్రీ ఉంది. ఆమె దయ్యము పట్టిన స్థితిలో ఉంది. పద్దెనిమిది సంవత్సరాలుగా, ఒకరోజు రెండు రోజులు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు ఈ సమస్య చేత దురాత్మ పీడితురాలై బాధ నొందుతూ ఉంది ఈ తల్లి. ఒక ఆశ్చర్యకరమైన సంగతి, దయ్యం పట్టిన ఆమె సమాజ మందిరంలో ఉండడం ఏంటి? దేవుని సన్నిధానంలో దేవునికి తమ్ము తాము అప్పగించుకుంటూ లేఖనాలు చదువుకుంటూ ఉంటారు. సమాజ మందిరంలో విశ్రాంతి దినమున చేసే పనులు ఏంటంటే ప్రార్థన చేయడం, దేవునికి కానుకలు అర్పించుకోవడం, తర్వాత వాక్యమును చదువుకోవడం. ఇవన్నీ కూడా బైబిల్లో ఉన్నాయి. సమాజ మందిరంలో వీళ్ళు చేసే పనులు. లూకా సువార్త నాలుగో అధ్యాయంలో యేసు ప్రభు వారు సునగోగులకు వెళ్తారు. సమాజ
The నాలుగు పదహారులో ఉందన్నమాట.
తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను.
తాను వాడుక చొప్పున
తన వాడుక చొప్పున
విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి
విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి ఆ
చదువుటకై నిల్చుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను.
ఆ ప్రియ దేవుని బిడ్డలారా, సమాజ మందిరమునకు యేసయ్య వెళ్ళడం, ఆయన చదవడానికి లేఖనాలు ఆయన చేతికి ఇవ్వడం జరిగింది. సమాజ మందిరంలో ప్రార్థన చేస్తారని చెప్పాను, వాక్యాన్ని చదువుతారు అని చెప్పాను. అంతేకాదు, వాక్యము చదివిన తర్వాత ఆ వాక్యాన్ని అనుసరించి ఆదివారం మనం చర్చిలో ఎలాగైతే ప్రసంగం చేస్తామో అలాగే ప్రసంగించడం కూడా ఆనవాయితీ. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అప్పుడు వారు పెర్గము నుండి బయలుదేరి పిసిదియలోని అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండి ఆ
విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండిరి కూర్చు ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులు
ఆ చదివిన తరువాత
సమాజ మందిరపు అధికారులు.
సమాజ మందిరపు అధికారులు సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలెనని ఉన్న ఎడల చెప్పుడని వారికి వర్తమానము చేసిరి.
ఆ
అప్పుడు పౌలు నిలవబడి.
లేఖనాలు చదవడం, చదివిన తర్వాత లేఖనాలని బోధించడం. అంతేకాదు, వారు దేవునికి కృతజ్ఞతగా కానుకలు అర్పించుకోవడం కూడా ఉంది. యేసు ప్రభు వారు కానుకలు వాళ్ళు వేస్తున్నప్పుడు ఆ కానుకలు పెట్టి వద్ద నిలబడతాడు ఆయన. ఒక పేద విధవరాలు తనకున్న రెండు కాసులు తీసుకొచ్చి ఆ కానుక పెట్టిలో వేస్తుంది. అంటే సమాజ మందిరంలో వీళ్ళు చేసే పనులు చెప్తున్నా. ప్రార్థన చేసుకోవడం, కానుకలు అర్పించుకోవడం, ఆ తర్వాత వాక్యాన్ని ధ్యానం చేయడం. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి కార్యం. సమాజ మందిరంలో జరిగే సర్వసాధారణమైన కార్యం. అయితే ఇలా వాక్యం చదివించే చోట, ప్రార్థనలు జరిగే చోట, దేవుణ్ణి ఆరాధించుకునే చోట దెయ్యం వచ్చి నివాసం చేయడం ఏంటి?
ఆపేసామా?
జాగ్ తీసి పడేసారు.
దెయ్యాలు వచ్చి నివాసం చేయడం ఏంటి సార్? దెయ్యాలు వచ్చి నివాసం చేయడం అనేది ఇదొక చాలా విచిత్రాతి విచిత్రమైనటువంటి వైఖరి. దేవుని ఆరాధించే స్థలంలో దెయ్యాలు ఉంటాయా? అసలు దెయ్యాలు రాగలవా అనేది చాలా మందికి ఉన్నటువంటి మీమాంస. మీరేం ఆశ్చర్యపడలేదు. సాక్షాత్తు జీవాధిపతి అయిన దేవుడు ఉండేటువంటి ఆ పరలోక పట్టణానికి, ఆ దర్బారు, రాజదర్బారు, పరలోకంలో దేవదూతలు, దేవుడు, ప్రజలందరూ ఉన్న ఆ దర్బారుకే వాడు వెళ్ళాడు. వెళ్ళి దేవుడు మాట్లాడిన మాటలు విన్నాడు. ప్రస్తుతించడానికి కూడుకున్న ఈ స్థలానికి రాలేడా వాడు? వస్తాడు. సాతానుగాడు ఎక్కడికైనా వస్తాడు. పద్దెనిమిది సంవత్సరాలుగా ఈవిడ ఆలయానికి వెళ్తుంది. ప్రతి యూదులు, ఇశ్రాయేలీలు విశ్రాంతి దినమున తప్పకుండా సమాజ మందిరానికి వెళ్తారు. ఈమె వెళ్తానే ఉంది. కానీ ఈమెలో ఉన్న ఆ దురాత్మ, ఆ క్రియ ఆమెను విడిచిపెట్టలేదు. దురాత్మ పట్టుట అంటే అందరికి ఒకటే రకం కాదు. కొన్ని వ్యాధులు కలిగించే దెయ్యాలు ఉంటాయి, కొన్ని మానసిక క్షోభ కలిగించే దెయ్యాలు ఉంటాయి, కొన్ని కలవరానికి కారణమైన దెయ్యాలు ఉంటాయి, కొన్ని కలతలకు కలహాలకు కారణమైన దేవి దెయ్యాలు ఉంటాయి, కొన్ని అపవిత్ర చర్యలు నీ ద్వారా జరిగించడానికి కారణమైన దెయ్యాలు ఉంటాయి. కొన్ని దెయ్యాలు పట్టిన వాళ్ళు ఆ పాప కార్యాలకు అలవాటు పడిపోతారు. ఎంత వద్దనుకున్నా సరే ఇంట్లో బంధువులంతా బతిమాలినా, అంటే కట్టుకున్న భార్య ఒట్లు వేయించుకున్నా, ఎన్ని చేయనియండి, ఆ పాపపు వ్యసనాలకు వాళ్ళు బానిసలైపోతారు. చాలాసార్లు వాళ్ళంతట వాళ్ళు అనుకుంటారు, చిచి ఏంటి నేను ఎలాంటి నీచమైన పని చేస్తున్నాను, నేను ఎలాంటి నీచమైన పని చేయకూడదు అనుకుంటూనే ఉంటాడు. అందులోంచి బయటికి రాలేడు.
ఘోరమైనటువంటి దుష్కామ క్రియలు చేసే వాళ్ళు కనపడతారు. ఇంత నీచమైనటువంటి క్రియలు ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అంటే, వారిని వెరిపించే దెయ్యాల లాంటివి, వెరిపించే దురాత్మలను బట్టి వారిని బంధించిన అపవిత్రాత్మలు ఏం చేశాయంటే వాళ్ళని ఇలాంటి నీచమైన పాప కార్యాలకు నడిపించేసాయి. నీచమైన పాప కార్యాలకు ఏ వ్యక్తిని నడిపిస్తాయో ఆ వ్యక్తి ఆ బంధకాల నుంచి బయటికి రాలేడు. ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్నిసార్లు చర్చకు వచ్చి వెళ్ళినా సరే చెప్తున్నాను, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రార్థనా మందిరానికి వచ్చి వెళ్ళిపోతే సరిపోదు. వస్తుంది పాపం, వెళ్ళిపోతుంది. పద్దెనిమిది సంవత్సరాలుగా ఆమె ఆ దయ్యము చేత పీడింపబడి నడుము వంగిపోయిందట. నడుము వంగిన స్థితిలో పద్దెనిమిది సంవత్సరాలు బాధపడిన ఈ తల్లి, ప్రభు అన్నాడు, విశ్రాంతి దినమున ఆమెను దర్శించి ఆమెతో చెప్పిన మాట, అమ్మా నీ బలహీనత విడిచిపోయెను. అండి, ఎంత చక్కని మాట అన్నాడు చూడండి ప్రభు.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు.
రమ్మని పిలిచి అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పాను.
ప్రభు విడిపించే విధానం చూడండి. నేను విడిపిస్తాను అని అభయం ఇవ్వడం కాదు ఇక్కడ జరుగుతా. అమ్మా నిన్ను నేను విడిపిస్తాను అని అనడం లేదు, విడుదల పొంది ఉన్నావు. దేవుడు భవిష్యత్తును గురించి మాట్లాడతాడు. నీ జీవితంలో ఏదైతే జరగాలని నువ్వు దేవుని దగ్గరకు వచ్చావో అది జరిగిపోయినట్టుగా పిలిచేవాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆమె బలహీనతతో ఉంది, నీ బలహీనత నిన్ను విడిచిపోయెను, విడుదల పొంది ఉన్నావు, విడుదల పొందేశావు. ఈ మాట ప్రభు అనగానే, ఆయన నోట్లో ఉన్న మాట రాగానే ఆమె ఏంటి చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచింది.
దేవుని మహిమపరిచి
పదమూడవ వచనంలో ఉంది, ఆమె మీద చేతులు ఉంచగానే
చేతులుగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను.
ఆమె మీద చేతులు ఉంచాడు ప్రభు. వెంటనే ఆమె ఏం చేసిందట?
చక్కగా నిలిచిపోయాను.
చక్కగా నిలవబడింది, దేవుని మహిమపరిచింది. అంటే చక్కగా నిలవబడిన వారే దేవుని మహిమపరుస్తారు. ఇది మరొక పాఠం.
దైవజనుడైన యెహెజ్కేలుతో కూడా దేవుడు ఈ మాట చెప్పాడు. రెండవ అధ్యాయం మొదటి వచనంలో, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడు.
నేను నీతో మా
భౌతికంగా ఈమె నడుము వంగిపోయింది కాబట్టి ఈమె చక్కగా నిలబడలేకపోతుంది. ఈరోజు ఆధ్యాత్మికంగా చాలా మంది నడుము వంగిపోయిన వారుగా ఉన్నారు. అందుకే వాళ్ళు చక్కగా దేవుని సన్నిధిలో నిలబడలేకపోతున్నారు. నడుము అనే మాట బైబిల్ పరిభాషలో అంటే మానవ శరీరానికి ఒక ఆకృతి, బలాన్ని కలిగించేది కనిపించని నడుమే. నడుము స్థిరంగా ఉంటే వాడు నిలబడతాడు, చక్కగా నడవగలుగుతాడు. అలాగే నువ్వు ఆధ్యాత్మిక స్థితిలో సరిగా ఉండాలంటే నిన్ను నిలబెట్టే నడుము ఏంటయ్యా అంటే నీ మనసే నీ నడుము. ప్రతి ఒక్క వ్యక్తి మనసు స్థిరంగా ఉంటే ఆ వ్యక్తి దేవుని కోసం నడవగలుగుతాడు, నిలవగలుగుతాడు, ఎలాగైనా సరే ముందుకు సాగగలుగుతాడు. అందుకని మీ మనస్సు అనే నడుము కట్టుకోండి. మనస్సు అనే నడుము అని క్లియర్గా దేవుడు తన లేఖనంలో రాయించాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదవండి. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని
మీ మనస్సు నడుము కట్టుకొని
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై,
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
అండి మీ మనస్సు అనే నడుము కట్టుకోండి. మనసు అనే నడుము వంగిపోయింది. నడుము కరెక్ట్గా ఉంటే నిటారుగా చూడగలుగుతాడు. నడుము వంగిపోతే క్రిందకే చూస్తాడు. చాలా మంది మనస్సులు పైనున్న వాటి మీద లేదు, క్రిందున్న వాటి మీదకి వెళ్ళిపోయినాయి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెడుతున్నారు. మీ మనస్సును క్రీస్తు పైన పెట్టండి, ఆకాశం మీద అండి, పరలోకంలో ఉన్న దేవుని మీద పెట్టండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదే మనసు పెట్టండి, కానీ భూ సంబంధమైన క్రింద ఉన్న వాటి మీద మనసు పెట్టొద్దు అని ఎంతో క్లియర్గా దేవుడు రాయించాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఈ పని చేయండి. కొలసి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే గాని
లేపబడిన వారైతే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని పార్శ్వమున కూర్చుండెను.
అక్కడ క్రీస్తు.
ఏంటి? పైనున్న వాటినే వెతకండి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వం కూర్చున్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద నడుము వంగిపోయింది.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి.
ఎక్కడికి వెళ్ళింది అని అంటే క్రింద ఉన్న వాటి మీదే మనసు పెడతా ఉంది. ఈ తల్లి భౌతికంగా ఆమె అక్షరార్థంగా ఆమె నడుము వంగింది. ఈరోజు చాలా మంది మనస్సు అనే నడుము వంగిపోయింది. పైనున్న దాన్ని చూడడం లేదు, ఇక భూ సంబంధమైన క్రిందున్న వాటి మీదకే దృష్టి వచ్చింది. పైనున్న దేవుని వెతకడం మానేశారు. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఎలా బ్రతకాలి, ఈ జీవిత సంబంధమైన విషయాల మీదకే వారి మనస్సును కేంద్రీకరించారు. కారణం, మనసు అనే నడుము వంగగొట్టిందో దెయ్యం. పైన ఉన్న వాటి మీద లేకుండా మనసును భూ సంబంధమైన వాటి మీద పెట్టేసి ఇలా చేసింది. ఈరోజు అనేక మంది చక్కగా నిలబడ నిలబడలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు. వారికి శుభవార్త, నువ్వు ఎన్నిసార్లు గుడికొచ్చి వెళ్ళినా సరే నీ జీవితంలో కార్యం జరగదు. కానీ ప్రభు ఇచ్చే విడుదల పొందుకుంటేనే దేవుని చేత దీవించబడి పంపబడతారు. వచ్చి వెళ్ళిపోవడం, వచ్చి వెళ్ళిపోవడం, వచ్చి వెళ్ళిపోవడం ఆనవాయితీగానే జరుగుతుంది. కానీ వచ్చి ఆ రోజు ప్రభు మాట విని దేవుని వలన స్వస్థత పొందింది ఆ తల్లి. అంటే పద్దెనిమిది సంవత్సరాలుగా, అంటే ఆమె ఒకవేళ పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఒకవేళ నడుమొంగిపోతే పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు సంవత్సరాలు. ఈ రోజున ఎన్ని సంవత్సరాలు బట్టి నీ జీవితంలో స్థిరత్వం లేకుండా బ్రతుకుతున్నావు, గురి గమ్యం లేని విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నావేమో. నీవున్న బంధకాల నుండి ప్రభు నిన్ను విడిపించే దినమిది. ప్రభువా, నడుము వంగిన స్త్రీని స్వస్థపరిచినట్టు నన్ను కూడా మీరు స్వస్థపరచండి, నన్ను కూడా మీరు దీవించండి అని ప్రార్థించగలిగితే ప్రభు ఈ దినాన్ని మిమ్మల్ని ముట్టి బాగు చేస్తాడు. రండి, మనం మోకరించి ప్రార్థన చేసుకునేది ప్రార్థన సమయం ఇది. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.